సునీల్గా పేరుగాంచిన ఇందుకూరి sunil verma తెలుగు సినిమా నటుడు. సుమారు 200కు పైగా చిత్రాల్లో నటించాడు. మొదట ఎక్కువ హాస్య పాత్రల్లో నటించి తర్వాత కథానాయకుడిగా మారారు. హాస్యనటుడిగా నువ్వే కావాలి, నువ్వు నేను, నువ్వు నాకు నచ్చావు, నువ్వే నువ్వే, సొంతం, మనసంతా నువ్వే, అతడు ఆంధ్రుడు అతనికి మించి మంచి గుర్తింపు సాధించి పెట్టాయి. అందాల రాముడు అతనికి కథానాయకుడిగా మొదటి సినిమా. తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మర్యాద రామన్న మంచి ప్రజాదరణ పొందింది. 2003లో నువ్వు నేను, 2006లో ఆంధ్రుడు చిత్రానికి గాను ఉత్తమ హాస్యనటుడిగా నంది పురస్కారం కూడా అందుకున్నాడు. మర్యాద రామన్న చిత్రానికి గాను స్పెషల్ జ్యూరీ పురస్కారం లభించింది. సునీల్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఫిబ్రవరి 28, 1974న జన్మించారు. సునీల్ మొదట డ్యాన్సర్గా కావాలని అనుకున్నాడు. రచయితగా దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ సునీల్ మంచి స్నేహితులు. త్రివిక్రమ్ సలహాతో హాస్యనటుడిగా ప్రయత్నించాడు. తన సినిమాల్లో కూడా అతనికి పాత్రలు ఇప్పించాడు. సునీల్ కేవలం నటుడుగానే కాక కథానాయకుడిగా, మంచి నృత్యకారుడిగా కూడా పేరు తెచ్చుకున్నాడు.